నమస్తే మీరు చూస్తున్న పివిఆర్ న్యూస్ స్నేహి పివి రాదు అరువైన బ్రాహ్మణ యొక్క ప్రభుత్వ సంక్షేపాలు అందించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే జొలకటి బ్రహ్మారెడ్డి అన్నారు మాచర్లో ఆర్టీసీ గ్యారేజ్ సమీపంలో గల గాయత్రి బ్రహ్మ సంక్షేమ సంఘం సమిఖ్య ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన గదులను ఆయన ప్రారంభించారు అనంతరం గాయత్రి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్యే వేద పండితులు వేద ఆశీర్వచనాలు అందించారు ఎస్ రియల్ ఎస్టేట్స్ ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశ్రీల రూట్ ఎస్ కేబెర్ డిగ్రీ కళాశాల ఎవరు మాచర్ల ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు అమ్మదలిసిన వారు కొనదలిసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బోకరేజ్ కూడా చేయబడును ఇక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు నిర్మాణం చేసే ఇంటిని అమ్మబడును కొనబడును సంప్రదించవలసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కేపిఆర్ డిగ్రీ కళాశాల ఎదురు తోట సుబ్బారావు యాదవ్ సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ త్రీ వన్ ఫైవ్ ఎయిట్ మరొక నెంబర్ నైన్ జీరో డబల్ జీరో జీరో ఎయిట్ నైన్ వన్ డబల్ త్రీ ఈ ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ సిక్స్ నైన్ టూ సెవెన్ జీరో ఎయిట్ ఈ ఫోన్ గ్యాస్ పోయిలు కూలింగ్ వాటర్ పెరుగు బకెట్స్ మహారాజా కుర్చీలు శ్రీ నిధనం పాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే మద్దతు ఇవ్వబడును దుర్గి మండలం అడివప్పల శ్రీ నిధనం పార్టీ అమ్మవారి దేవాలయం వద్ద ప్రొపరేటర్ ఈర్ల సురేష్ ఫోన్ నెంబర్ నైన్ మరొక నెంబర్ సిక్స్ ఇంకో నెంబర్ ఎయిట్ వన్ టూ చికెన్ సెంటర్ ఏటీఎన్ చికెన్ సెంటర్ ఏడీఎన్ చికెన్ సెంటర్ క్వాలిటీ చికెన్ అతి తక్కువ ధరకే కావాలంటే మార్చిల్ల ఎంపీ డివో ఆఫీస్ పక్కన ఏపి చికెన్ సెంటర్ను ను మా వద్ద స్కిన్ లెస్ కాల్చిన నాటికోడి ఎగ్ బాయిలర్ మటన్ మరియు బోటి లభించిన ప్రొప్రైటర్ షేక్ అస్రఫ్ సాగర్ రోడ్ ఎంపీ ఆఫీస్ పక్కన మార్చిల్ల హెచ్ఆర్ జ్యువెలరీలో దసరా దీపావళి ధమాకా మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ హ్యాండ్ ఐటమ్స్ వర్కర్లచే ప్రత్యేకంగా చేయించబడను మా వద్ద అన్ని రకాల వన్ గోల్డ్ బ్రైడల్ సెట్లు తయారు చేసిన గొలుసులు లభించను మా వద్ద అన్ని రకాల చీరలు అమ్మబడను కేవలం ఆన్లైన్ లో మాత్రమే బుక్ చేసుకోగలరు నో క్యాష్ ఆన్ డెలివరీ గూగుల్ పే ఫోన్ త్రీ జీరో సెవెన్ సిక్స్ జీరో మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వాట్సాప్ నెంబర్ నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ త్రీ జీరో సెవెన్ సిక్స్ జీరో హెచ్ఆర్ జ్యువెలరీ యూట్యూబ్ ఛానల్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ లో లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వాట్సాప్ నెంబర్

పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్ళు ఉపనయాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భార్గవి హాస్పిటల్ చంద్రబాబు హాస్పిటల్ Thank yeah. వెంకీ హెయిర్ స్టైల్స్ వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చిల్ల యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్ చిన్నారులకు బేబీ కటింగ్ చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ లో మాత్రమే చేయబడును వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చిల్లర్ల ప్రాంత ప్రజలకు శుభవార్దం పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ సర్వీసెస్ మా వద్ద బరువు నుంచి నూట యాభై టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన ట్రైన్స్ అందుబాటులో కలవు అందుబాటు ధరలో అన్ని వేళ సర్వీస్ సంప్రదించవలసిన వారు చే ఉప్పుతల వెంకట్ డేరంగిల పరమేశ్వరరావు మరిన్ని వివరాల కోసం సెవెన్ జీరో నైన్ ఫైవ్ ఫైవ్ ఫోర్ త్రీ ఫోర్ సెవెన్ వన్ మరొక నంబర్ డబల్ నైన్ జీరో ఎయిట్ సెవెన్ ఫైవ్ డబల్ త్రీ సిక్స్ టూ సంప్రదించగలరు మా ఆఫీస్ అడ్రస్ రింగ్ రోడ్డు సెంటర్ సాగర్ రోడ్ ఆఫీస్ చేదరు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు